అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ విత్ దోశ.
దానికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. హాఫ్ కేజీ చికెన్, ఒక 2 ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా నేను, కొద్దిగా పుదీనా, టేస్ట్కి తగినట్టుగా మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, పసుపు, గరం మసాలా, ధనియా పొడి, పెరుగు, కొత్తిమీర. ఇది కొత్తిమీర చివరగా వేయడానికండి. ఒకటి చిన్న ముక్క దాల్చిన, ఒక పత్త, 2 ఇలాచి, 4 లవంగాలు, తోక మిరియాలు ఒక 6. నేను ప్రాసెస్ చూపిస్తాను. ముందు ఇది నేను మ్యారినేట్ చేసి చూపిస్తాను. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ నేను చెప్పలేదు అనుకోవద్దు, తగినంత ఆయిల్ వాడాలి. ఇది కొద్దిగానే వేసుకోవాలి దీంట్లో, మళ్ళీ ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి కావాలి. దీంట్లో పుదీనా కొద్దిగా ఇట్లా తుంపేసి వేసుకో. ఒక స్పూన్ ధనియా పొడి, నేను ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నా అండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి మీరు. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, పసుపు, పెరుగు. నేను 200 ml తీసుకున్నా అండి పెరుగు. ఓకేనా? ఇది మంచిగా కలిపేసి మంచిగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక నేను ఇది వండడం చూపిస్తాను. చికెను మ్యారినేట్ అయిందండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. దాంట్లో చెక్క, ఇలాచి ఆకు, లవంగాలు, తోక మిరియాలు ఇవి ఫ్రై అయినాయండి. ఆనియన్ వేసేసుకుందాం. ఆనియను ఒక 2 నిమిషాలు అయితే 2 మినిట్స్కి ఆనియన్ ఫ్రై అవుతుందండి. తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా ఆనియన్ బ్రౌన్ షేడ్ వచ్చినాక చికెన్ వేసేద్దాం. ఓకేనా? ఇంకా ఆనియన్ ఫ్రై అయిందండి. దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొద్దిగా పచ్చి వాసన పోగానే మనం చికెన్ యాడ్ చేసుకుందాం. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు చికెన్ యాడ్ చేద్దాం. ఇట్లా మంచిగా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ నీకు చూపిస్తాను. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి.
ఇంకో 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి పెట్టేసుకోండి. సిమ్లోనే పెట్టుకోవాలండి, కొద్దిగా పెద్దగా పెట్టవద్దు, ఎందుకంటే దీంట్లో మనం వాటర్ వేయం, పెరిగేసి కలిపినాం కదా, అందుకనేసి కొద్దిగా సిమ్లో పెట్టేసుకుంటే మగ్గినట్టు అయిపోతుంది అన్నట్టు, అందులోనే ఉడికిపోతుంది చికెన్ కూడా. సరేనా? ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కొద్దిసేపు పెట్టినాం కదండి, ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా అవుతుంది. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికిపోతుందండి. ఒక 2-3 నిమిషాలల్లా కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికిద్దాం. ఇది చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఇట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, ఇప్పుడు రెడీ అయింది. దీంట్లో మాత్రం వాటర్ వేసుకోకుండా చేసుకోవాలండి, మీ ఇష్టం. వాటర్ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, లేకపోతే ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి. ఓకేనా? పెరుగుల నుంచే వాటర్ ఇట్లా వచ్చేస్తుంది అన్నట్టు, గ్రేవీ వచ్చేస్తుంది. కొద్దిగా గరం మసాలా వేసేసి దింపేసేద్దాం. కొద్దిగా ఇంతకుముందు మనము కలిపేసినాం కదండి దాంట్లో, అందుకని కొద్దిగానే వేయాలి. రెడీ అయిందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవచ్చు.
కర్రీ రెడీ అయిందండి. దానిపైన కొద్దిగా కొత్తిమీర జల్లేసిన ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయింది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి, పుల్కాలోకి, దోశలోకి అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, సరేనా? దోశ అండి, బియ్యంతో దోశ, నార్మల్ దోశనే. ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను నేను. 4 కప్పులు రైసు, 4 కప్పుల రైసు, 1 కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు అటుకులు. ఓకేనా? ఈ 4 కప్పుల రైసు నానబెట్టుకోవాలండి. 4 కప్పుల రైసు, 1 కప్పు మినపప్పు,
అటుకులు హాఫ్ కప్పు. ఇవి మూడు, ఈ మూడు బియ్యం, మినప్పప్పు, అటుకులు మంచిగా కడిగేసి ఒక 5 అవర్స్ 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఇది మిక్సీ చేసుకోవాలి. నేను ఇవి నానబెట్టేసి మిక్సీ చేసేటప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని వచ్చినాక చూపిస్తానండి ప్రాసెస్, ఓకేనా? ఇవన్నీ పప్పు బియ్యము మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక నేను చూపిస్తాను మళ్ళీ. మిక్సీ గ్రైండింగ్ చేసుకున్న ఈ బియ్య మినప్పప్పు దీంట్లోకి తగినంత ఉప్పు, తినే సోడా వేసి కలిపేసుకొని నైట్ అంతా మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి.
పొద్దున వరకు పిండి పులిసిపోతుందండి. పొద్దున వరకు పులిసిందండి. ఇప్పుడు పులిసిన పిండితోటి దోశ వేసుకోవడానికి రెడీ అయింది. దోశ వేసుకోవడానికి పెనం పెట్టేసిన అండి, వేడి అయ్యింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక సైడ్ ఫ్రై అయిందండి, రెండో వైపు ఫ్రై చేసుకుందాం.
దోశ రెడీ అయిందండి. మనం తీసేసుకుందాము, ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అట్లనే ఇంకో దోశ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయినాక రెండో వైపు కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా అయ్యింది, ప్లేట్లోకి తీసుకుందాం. Easy chicken curry with dosa ready అండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ ఉంటుంది. దోశతోటి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దోశతోటి అని కాకుండా పుల్కా, రోటీ, జొన్న రొట్టె అట్లా దేంట్లోకైనా రైస్లోకి కూడా బాగుంటుంది. Okay, like, share and subscribe to our channel South-North-Atha-Kodallu. Thank you, bye.